హలో అందరికీ, ఇంట్లోకి మనం టీ కప్స్ పెట్టుకోవడానికైనా, లేకపోతే సెరవలు పట్టుకోవడానికైనా, బియ్యం వంచుకోవడానికైనా ఇలాంటి చిన్న చిన్న మ్యాట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న పనికిరాని వాటిని పడేసే వాటిని ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. అలాగే హాట్ బాక్స్లో వేడిని తగ్గించడానికి, అలాగే హాట్గా ఉంచడానికి ఇలాంటి ఐటమ్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ దేంతో ప్రిపేర్ చేసా, ఎలా ప్రిపేర్ చేసా అనేది ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో ఇది. నార్మల్గా మనం ఇలాంటి థర్మోకోల్ షీట్స్ చూస్తూ ఉంటాం. ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటే ఇలాంటివి వస్తూ ఉంటాయి. వీటిని బెస్ట్గా రీయూజ్ చేసుకోవడం ఎలాగో అనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇలా హాట్ బాక్స్ ఉంటుంది కదా, ఏవైనా మనం యూజ్ చేసే హాట్ బాక్స్ ఇంట్లోది ఏదైనా పర్లేదు, దాన్ని తీసుకొని ఇట్లా థర్మోకోల్ షీట్ని అయితే పెట్టాను. దీని సైజు కరెక్ట్గా కట్ చేసుకోండి రౌండ్గా. మనం ఎంత పెద్దదైనా కట్ చేసుకోవచ్చు, మన హాట్ బాక్స్లో పట్టాలన్నమాట. ఇలా హాట్ బాక్స్ని ఈ షీట్ పైన పెట్టేసి రౌండ్గా గీసుకున్నా కట్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది అనేసి ఇలా కట్ చేసుకుంటూ రౌండ్గా తర్వాత దీన్ని హాట్ బాక్స్లో ఒకసారి పెట్టి చూడండి, సైజ్ సరిపోయిందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు పెద్దగా ఉంది కదా, కాబట్టి ఇంకొంచెం కట్ చేయాలన్నమాట. అదేవిధంగా ఇలాగే ఇంకొకటి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేస్తా అనేది చూపిస్తా, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు కరెక్ట్గా సైజ్ అనేది సరిపోయింది కదా, ఇదే సైజులో ఇంకోటి కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండింటిని కట్ చేసుకున్నా కదా, తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే బనియన్ క్లాత్ కానీ తీసుకోండి, బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇలా కాటన్ క్లాత్ నా దగ్గర ఉండేది తీసుకున్నాను. దీన్ని వచ్చేసి ఈ షీట్ని ఇలా లోపల పెట్టేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ని డబల్ లాగా మర్చేసుకున్నా, తర్వాత రౌండ్గా కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకున్నా కదా, తర్వాత ఇంకో షీట్కి కూడా ఇదే విధంగా మర్చేసుకొని పెట్టేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు ఈ రెండింటిని ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు మనం ఇదే విధంగా పెట్టేసుకొని రౌండ్గా కుట్టేసుకోవాలి. లోపల ఉన్న ఫామ్ని అయితే తీసేసాను. ఆ షీట్ని తీసి రౌండ్గా కుట్టేసుకొని ఒక చోట మాత్రం కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. ఆ గ్యాప్లోంచి ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలన్నమాట.
ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇక్కడ కొద్దిగా ఉంచేస్తున్నా చూడండి. ఎప్పుడైనా కుట్టు ఎండ్ చేసేటప్పుడు ఇట్లా డబల్ కుట్టు మీద మీద వేసామంటే కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్న గ్యాప్లో నుంచి మొత్తం ఈ విధంగా తీసేసుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఇలా ఉంటుందండి రౌండ్గా. మనం ఏ షేప్ కావాలన్నా కుట్టుకునేటప్పుడే కుట్టేసుకోవాలి. గ్యాప్ ఉంచాం కదా, ఈ గ్యాప్లో నుంచి ఈ ఫామ్ షీట్ని అయితే లోపలికి పంపించేస్తా ఉన్నా. ఇట్లా సన్నగా ఫోల్డ్ చేసి పెట్టామంటే ఈజీగా వెళ్ళిపోతుంది లోపలికి. ఇలా మొత్తం లోపలికి పంపించి బాగా వెడల్పుగా ఎట్లా పెట్టుకున్నామో ఇందాక అదే విధంగా చేసేసుకొని ఈ హోల్ని క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మడత పెట్టేసి కుట్టేసుకోవాలి పైన. దీన్ని ఎలా అయితే కుట్టుకున్నామో అదే విధంగా ఇంకొక దాన్ని కూడా కుట్టేసుకోవాలండి. అప్పుడు తర్వాత దీన్ని ఎలా యూస్ చేయాలనేది చెప్తాను నేను. కొంచెం అటు ఇటుగా ఉన్నా రౌండ్గా రాకపోయినా ఇబ్బంది లేదు. మనకి కరెక్ట్ సైజ్ అనేది ఫామ్ షీట్ అయితే ఉండాలా, ఎందుకంటే దాంట్లో పట్టాలి కాబట్టి. క్లాత్ అనేది అటు ఇటు మడుగుతూ ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది రాదు. ఈ విధంగా మర్చేసుకొని కుట్టేస్తూ ఉన్నా నేను. కుట్టిన తర్వాత కూడా దీనికి ఫామ్కి క్లాత్కి మధ్యలో కరెక్ట్గా ఒక లైన్ అయితే వేస్తూ ఉన్నా. అప్పుడు ఫామ్ షీట్ అనేది అటు ఇటు కదలకోకుండా ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఒక కుట్టు వేసేయాలన్నమాట మధ్యలోకి, ఒకటి చాలండి. వేసే కుట్టు కూడా బాగా టైట్గా పడుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ ఇట్లా లాక్కుంటూ ఫ్రంట్ సైడ్ దొబ్బుకుంటూ ఇది ఈ విధంగా వేసుకున్నామంటే ఈజీగా పడుతుంది కుట్టు అనేది. తర్వాత అదే విధంగా ఇంకొక షీట్ని అయితే రెడీ చేసుకుంటా ఉన్నా. ఇప్పుడు ఈ రెండింటిని ఎలా యూస్ చేయాలంటే, నార్మల్గా మనం ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చపాతీ అయితే రోజు చేసుకుంటానే ఉంటాం. నైట్ టైమ్స్ చపాతీ కానీ పూరి కానీ ఏదైనా మనం చేసుకున్నప్పుడు హాట్ బాక్స్లో పెట్టుకుంటాం కదా. ఈ విధంగా హాట్ బాక్స్లో కింద ఒకటి పైన ఒకటి వేయడం వల్ల మనకి ఫస్ట్ ఇది వేసి దానిపైన చపాతీలు వేసి దానిపైన ఇంకొకటి పెట్టడం వల్ల వేడి అనేది అస్సలు తగ్గదండి. మీరు గమనించినట్లయితే ఏదైనా జ్యూస్ షాప్లలో వాటిల్లో కూడా ఐస్ గడ్డలు పెట్టేసుకొని ఉంటారు జ్యూస్లోకి వేయడానికి, మెల్ట్ అవ్వకోకుండా ఉంటాయని. ఆ విధంగా హీట్ని బాగా ఉంచుతుందండి, ఎక్కువసేపు హీట్గా ఉండడానికి బాగా యూజ్ అవుతాయి ఇవి. అదేవిధంగా వీటిని బనియన్ క్లాత్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చపాతీలకు కానీ పూరీలకు కానీ ఉండే ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకో షీట్ని అయితే తీసుకున్నా, దీన్ని చిన్న పీస్ లాగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇలా మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కాకుంటే నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటా ఉన్నా. ఇదే షేప్లో ఇంకొకటి కట్ చేసుకుంటున్నానండి. ఇది చిన్నదనమాట. చిన్న సైజులో ఎందుకు కట్ చేసుకుంటున్నా అనేది వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. బాగా యూజ్ అవుతుంది ఇది మాత్రం. దీనికి కూడా క్లాత్ని ఇలా పెట్టేసుకొని నీట్గా స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నా. డబల్ వేయడం కోసం కొంచెం పొడవుగా కట్ చేస్తూ ఉన్నా. ఎప్పుడైనా కట్ చేసుకునేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్స్ట్రా లాగా కట్ చేసుకోవాలన్నమాట, కుట్ల లేకపోతుంది కాబట్టి డ్రెస్సులకైనా దేంట్లకైనా అంతే. ఇలా రెండింటికి కట్ చేసుకుంటున్నా. వీటిని ఎలా కుట్టాలి అనేది నేనైతే చూపిస్తాను ఇప్పుడు. ఇవి వంటగదిలోకి చాలా బాగా యూజ్ అవుతాయండి, డైలీ యూజ్కి వాడుకోవచ్చు అనమాట. వీటిని ఎలా కుట్టుకోవాలంటే ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, క్లాత్ కట్ చేసుకుని దీన్ని ఫోల్డ్ చేసుకుంటున్నా ఇలా మిడిల్కి. తర్వాత ఈ సైడు ఈ సైడు కుట్టేస్తా. అలా లేకున్నా సేమ్ ఇందాకలాగే రౌండ్గా కుట్టేసుకొని చిన్న హోల్ ఉంచుకోవాలంతే.
ఇది కొంచెం ఈజీగా ఉండేలాగా ప్రాసెస్లో నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు టూ సైడ్స్ కుట్టుకున్నా, ఒక సైడ్ మాత్రం ఖాళీగా ఉంది. ఆ ఖాళీలోంచి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ షీట్ని అయితే పెట్టేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసుకొని ఇప్పుడు ఇంకో సైడ్ ఖాళీగా ఉంది కదా, ఆ ఖాళీలో నుంచి ఇప్పుడు ఈ షీట్ని అయితే లోపలికి పెట్టేస్తా ఉన్నా. పెట్టేసి ఇప్పుడు ఇక్కడ రెండు లోపలికి ఈ విధంగా మర్చేసుకొని దీనిపైన కుట్టేసేసేయండి. అప్పుడు మనకు షీట్ అనేది కదలకోకుండా ఉంటుంది, అలాగే మనకు పైన కుట్టు అనేది క్లోజ్ అయ్యి కూడా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కూడా మిడిల్కి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఇంకొకటి ఉంది కదా రెడీ చేసుకునింది ఆల్రెడీ, దానిలాగా మిడిల్కి కుట్టేసుకోవాలన్నమాట. ఎందుకు కుట్టేసుకోమన్నానంటే ఇది మడుగుతుంది అనమాట. ఇప్పుడు మధ్యలోకి మనకి కంఫర్ట్గా ఉండడం కోసం ఇలా కుట్టేసుకున్నా. గ్యాస్ పైన ఏవైనా పెద్ద సెరవలు ఉన్నాయనుకోండి, పెద్ద క్లాత్ని పెట్టుకోవాలి, ఈ పక్క ఆ పక్క పట్టుకొని దించాలన్నమాట. అదే చిన్న క్లాత్ అయితే అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. అలా లేకోకుండా ఎంత పెద్ద సెరవనైనా ఎలాంటి చిన్న గిన్నెలైనా బియ్యం వంచుకునే గిన్నెలైనా ఈజీగా పట్టుకోవడం కోసం ఇవి రెండు బాగా యూజ్ అవుతాయి. ఈ విధంగా పట్టుకోవడానికి గోళాలు ఉంటాయి, గోళాలు అయితే కాలుతాయి, ఇది అయితే కాలదండి, జస్ట్ చూపిస్తా ఉన్నా నేను. గోళాలని పట్టుకోవడానికైనా బాగా యూజ్ అవుతుంది. అలాగే బియ్యం వంచుకోవడానికి మెయిన్ బాగా ఉపయోగపడతాయి ఇవి. లోపల ఫామ్ షీట్ వేసాం కాబట్టి మనము హీట్ అనేది అస్సలు తగలదండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగా యూజ్ అవుతాయి కూడా. ఇలా మనము సెకండ్ స్టిచ్ చేసుకున్న వాటిని ఈ విధంగా అయితే ఉపయోగించుకోవచ్చండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక షీట్ని అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నా. ఇలా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, అలాగే నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటి స్క్వేర్ షేప్లో, ఒకటి రౌండ్ షేప్లో, ఒకటి మ్యాంగో షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా. తర్వాత క్లాత్ని అయితే తీసుకొని అన్నిటికీ ఈ విధంగా డబల్లో వేసేసి కట్ చేసుకుంటున్నా, కొంచెం ఎక్స్ట్రాగా.
ఇలా మూడిటికి కట్ చేసుకున్న తర్వాత పదండి కుట్టడం చూపిస్తాను. ముందుగా మ్యాంగో దాన్ని అయితే కుడదాం అనుకుంటున్నా. ఇప్పుడు మ్యాంగో షీట్ని అయితే ఈ క్లాత్ లోపల ఇలా పెట్టి చుట్టూతా కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నానండి. క్లాత్ని మాత్రమే కుడుతున్నా, షీట్ని అయితే కుట్టడం లేదు. జస్ట్ షేప్ కోసం దీన్ని పెట్టి కుట్టుకుంటూ వస్తున్నా. తర్వాత కొంచెం గ్యాప్ ఉంచా అనమాట. ఈ గ్యాప్లోంచి దీన్ని బయటికి తీసేస్తాను కాబట్టి కొద్ది గ్యాప్ ఉంచేసా. కరెక్ట్గా మ్యాంగో షేప్ కుట్టాలంటే కుట్టలేం కదా, దీని సైజ్కే రావాలంటే, అందుకని ఇలా పెట్టేసుకొని కుడుతూ ఉన్నా. అలా లేకపోయినా మొత్తం క్లోజ్ చేసేసి చుట్టూతా బార్డర్ లాగా ఇంకో క్లాత్తో వేసుకోవచ్చు, కానీ అది కొంచెం పని అనేసి సింపుల్గా అయిపోవాలని ఇలా కుడతా ఉన్నా. ఈ గ్యాప్లోంచి దీన్ని రివర్స్ చేసేసుకుంటున్నా. తర్వాత అయితే ఇలా ఉంటుంది. తర్వాత ఇందులోపలికి మళ్ళీ ఈ మ్యాంగో షీట్ని అయితే పెట్టేస్తా ఉన్నా. తర్వాత ఈ చిన్న హోల్ని క్లోజ్ చేసేసుకొని చుట్టూతా ఒక కుట్టు అయితే వేస్తూ ఉన్నా. షీట్ పైన చుట్టూతా బార్డర్ లాగా ఒక కుట్టేసామంటే ఇంకా అలాగే స్టిఫ్గా ఉంటుంది మనకి. ఇప్పుడు చక్కగా మ్యాంగో షేప్లో ఉన్న ఈ షీట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొక దాన్ని కుడతా ఉన్నా. ఈ మిగిలిన రెండు షేప్లు రౌండ్ స్క్వేర్ కదా, ఇంకా సేమ్ అంతేనండి. క్లాత్ని రౌండ్గా కుట్టేసుకోవడం, కొంచెం గ్యాప్ పెట్టడం, గ్యాప్ని రివర్స్ చేసుకోవడం, దాని లోపలికి ఈ షీట్ని పోనివ్వడం అంతే. ఈ షీట్ని లోపలికి పోనిచ్చిన తర్వాత ఆ గ్యాప్ని క్లోజ్ చేయాలి కదా, ఆ క్లోజ్ చేసే టైంలో మనం క్లాత్ షీటు రెండు కలిపి క్లోజ్ చేసామంటే షీట్ అనేది అటు ఇటు కదలకోకుండా నీట్గా ఉంటుంది. ఇలా మనము స్క్వేర్ షేప్ అయినా రౌండ్ షేప్ అయినా ఏ షేప్లో అయినా ఇంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా వద్దు అనుకుంటే మాత్రం లోపలికి పెట్టేసిన తర్వాత చుట్టూతో బార్డర్ లాగా ఇంకో క్లాత్తో కుట్టుకున్నామంటే అలా కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇప్పుడు వైట్ క్లాత్తో కుట్టాం కదా, దాని చుట్టూతో బార్డర్ వచ్చేసి బ్లాక్ పింక్ అలా వేసామనుకోండి, డిఫరెంట్గా ఆపోజిట్ కలర్లో చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. ఇది మనకి నార్మల్ పర్పస్కే కాబట్టి అంత అవసరం లేదని ఇలా చేసుకున్నాను నేను. కొంచెం టైం పెట్టుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ క్లోజ్ చేస్తా ఉన్నా కదా, ఈ క్లోజ్ చేసేదాన్ని వచ్చేసి నేను ఇలా షీటు అలాగే పైన క్లాత్ రెండు కలిసి వచ్చి కలిసి కుట్టేస్తా ఉన్నా. అలాంటప్పుడు మనకి ఏమవుతుంది, షీట్ అనేది లోపల కదలకోకుండా అలాగే ఉంటుంది. ఈ క్లోజ్ చేసే దగ్గర నుంచి రౌండ్గా వేసుకుంటూ వచ్చేస్తా ఉన్నా. మనకి రౌండ్గా ఒక షేప్ అనేది కనిపిస్తుంది. ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అది ఉన్నా పర్వాలేదు, లేకోకున్నా పర్లేదు, అట్లాగే ఉంచేసుకోవచ్చు. ఇవి నార్మల్గా క్లీనింగ్ పర్పస్ వాటి కోసం కాబట్టి ఎలా ఉన్నా పర్లేదు, కొంచెం అటు ఇటుగా కుట్టేసుకున్నా ఈ విధంగా కుట్టేసుకున్నాను. కరెక్ట్గా మనకి రౌండ్ రావాలనుకుంటే మాత్రం చుట్టూతా కుట్టేసి బార్డర్ వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా రౌండ్ వస్తుంది. ఇది వచ్చేసి స్క్వేర్ షేపు.
దీనికి కూడా అంతే, సేమ్ ఈ సైడ్ ఆ సైడ్ కుట్టు వేస్తూ ఉన్నా. టూ సైడ్స్ కుట్టు వేసిన తర్వాత ఇంకో సైడ్ అయితే ఖాళీగా ఉంటుంది కదా, ఆ ఖాళీ దాంట్లో నుంచి షీట్ని అయితే లోపలికి పెట్టేసి ఫోల్డ్ చేసి లైన్గా కుట్టేసేయడమే. అప్పుడు మనకి స్క్వేర్ షేప్లో నీట్గా కనిపిస్తుంది. మనం ఏవైనా ఎలక్ట్రానిక్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి షీట్స్ అయితే వస్తాయండి. వీటన్నిటిని ఈ విధంగా అయితే మార్చుకోవచ్చు. మనం ఇంట్లోకి డైలీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు, వేస్ట్గా పడేయకోకుండా. లోపల ఈ షీట్ ఉండడం వల్ల మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఫ్లోర్ క్లీనింగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. అలాగే మనకి ఏది హీట్ రాకోకుండా చేతులకు ఉపయోగపడుతుంది. ఏవైనా హాట్ బాక్స్లో పెట్టుకున్నప్పుడు వేడిగా అలాగే ఉండడానికి యూజ్ అవుతుంది. ఇన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు వేస్ట్ వాటిని అయితే. ఇప్పుడు కుట్టిన వాటిని ఈ విధంగా అయితే ఉపయోగించుకోవచ్చు అండి. మనం ఏమైనా అన్నం అవి దించుకున్నప్పుడు ఇట్లా దీనికి దీనిపైన పెట్టుకున్నాం అనుకోండి, కింద బండకి ఎటువంటి గలీజ్ అవ్వకోకుండా నీట్గా ఉంటుంది. అలాగే టీ కప్స్ కింద ఇలా పెట్టుకోవడానికి మ్యాంగో షీట్స్ అలా ఉపయోగించుకోవచ్చు. మనం టీపాయ్ పైన అలా పెడతా ఉంటాం కదా కప్స్, అలాంటప్పుడు ఇవి అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా దానిపైన పెట్టేసుకోవచ్చు అనమాట. పెద్ద పెద్ద వాటి కోసం ఇలా పెద్దది రౌండ్ షేప్లో స్క్వేర్ షేప్లో అలా కుట్టుకున్నామంటే ఈ విధంగా అన్ని అన్నమైన కర్రీస్ అయినా ఏవైనా దించుకోవడానికి ఈ విధంగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుందండి. ఇలా మనకి అందుబాటులో ఉండి మనకి దొరికిన ఈ ఫామ్ షీట్లను అయితే ఈ విధంగా అయితే ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.